Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతోనే team India రెండో వన్డే వచ్చేసరికి రేపు రాయపూర్ వేదిక అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఒకే ఒక మార్పు మాత్రమే చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆ మార్పు ఏంటిది, ఓవరాల్గా టీమిండియా యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనైతే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించింది. తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించి సౌత్ ఆఫ్రికా పైన 17 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అందుకుంది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ సూపర్ సెంచరీతోనే రాణించగా, అదేవిధంగా రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్ అయితే హాఫ్ సెంచరీతోనే ఆకట్టుకోవడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్, హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్లు అయితే ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా మంచి ప్రదర్శన అయితే చేయడంతో ఆ మ్యాచ్లో అయితే విజయం దక్కింది. ఆ మ్యాచ్ ముగిసిన తర్వాత ఈ నెల 3న వచ్చేసరికి సెకండ్ ఓడిఐ అయితే జరగబోతుంది. సెకండ్ ఓడిఐ వచ్చేసరికి రాయ్పూర్ వేదిక అయితే జరుగుతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే ఒకే ఒక మార్పు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది 100% చేస్తారా అంటే స్పష్టంగా అయితే ఇప్పటివరకు అయితే లేదు. మ్యాక్సిమం అంటే చేయకపోవచ్చు, లేక ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం అయితే ఈ మార్పు మాత్రమే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మార్పు ఏంటంటే తొలి ఓడిఐలో రుతురాజ్ గైక్వాడ్కి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది టీమిండియా మేనేజ్మెంట్. కాకపోతే తొలి ఓడిఐలో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ కేవలం 8 పరుగులకి అవుట్ అవ్వడం జరిగింది. పూర్తి అంటే పూర్తి నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా రుతురాజ్ గైక్వాడ్ వచ్చేసరికి టాప్ ఆర్డర్ బ్యాట్మెన్, ఓపెనింగ్ పొజిషన్లో కానీ వన్ డౌన్ పొజిషన్లో కానీ అద్భుతమైన ప్రదర్శన చేయగల ప్లేయర్. అలాంటి ప్లేయర్ వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ఫోర్త్ పొజిషన్లో బ్యాటింగ్ దింపడంతో అతనైతే అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు. మరో అవకాశం ఇవ్వాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఒకవేళ మార్పు చేస్తే మాత్రం అయితే రిషబ్ పంత్ మాత్రం అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటీవలే రిషబ్ పంత్ ఓడిఐలకు అయితే రీఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈ మ్యాచ్లో మరి రీఎంట్రీ ఇస్తాడా లేదా అయితే చూడాలి. మ్యాక్సిమం మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే గౌతమ్ గంభీర్ ప్లానింగ్ ఎలా ఉంటుందంటే విన్నింగ్ కాంబినేషన్తోనైతే మరి చూడాలి. విన్నింగ్ కాంబినేషన్తో కాకపోతే ఒక మార్పు అయితే చేస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా playing 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం ఉంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రుతురాజ్ గైక్వాడ్, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్తో కూడిన playing 11 అయితే ఉండబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముఖ్యంగా యశస్వి జైస్వాల్కు అదేవిధంగా వాషింగ్టన్ సుందర్, రుతురాజ్ గైక్వాడ్కు మాత్రం అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజుల నుంచి వీళ్ళు అనుకున్నంత స్థాయి అయితే రాణించలేకపోతున్నారు. ఈ మ్యాచ్లో కూడా రాణించకపోతే ఫర్దర్గా జరగబోయే సిరీస్లో కానీ మ్యాచ్లో కానీ చోటు కోల్పోయే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ చాలా రోజుల తర్వాత ఓడిఐలకైతే ప్లేయింగ్ 11లోకి అయితే రావడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు. మొదటి మ్యాచ్లో వచ్చేసరికి కేవలం 18 పరుగులు అయితే చేయడం జరిగింది. అగ్రెసివ్గా ఆడినా కానీ భారీ స్కోర్ చేయలేకపోయాడు. అట్లీస్ట్ సెకండ్ ఓడియోలో అయినా కానీ యశస్వి జైస్వాల్ తన పూర్తి పర్ఫార్మెన్స్ అయితే చూపించుకోవాలి. లేకపోతే శుభ్మన్ గిల్ జట్టులోకి వస్తే మాత్రం చోటు కోల్పోయే ప్రమాదంలో ఉంది. కాబట్టి తనదైన స్టైల్ ఆకట్టుకుంటేనే ఫర్దర్గా జరగబోయే సిరీస్లో చోటు లభించే అవకాశం ఉంది. అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ కూడా సెకండ్ ఓడియోలో అయితే రాణించాలి, ఒకవేళ జట్టులో ప్లేయింగ్ 11లో వస్తే మాత్రం అయితే. ఎందుకంటే తన యొక్క పర్ఫార్మెన్స్ నిరూపించుకోవడానికి మంచి అవకాశం వచ్చింది. శ్రేయస్ అయ్యర్ ప్లేస్లో వచ్చేసరికి అతను తన పర్ఫార్మెన్స్ నిరూపించుకుంటే ఫర్దర్గా జరగబోయే సిరీస్లో కూడా చోటు లభించే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ రుతురాజ్ గైక్వాడ్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయినా కానీ తన అనుకున్న పొజిషన్లో కాకుండా ఫోర్త్ పొజిషన్లో బ్యాటింగ్ దించడంతో అతనికైతే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఉందని కూడా తెలుస్తుంది. టాప్ ఆర్డర్లో ఆడించాలంటే చాలా కష్టం, అదే పొజిషన్లో అయితే ఆడించవలసి అయితే వస్తుంది. మరి సెకండ్ ఓడియోలో ఎంతవరకు ఆకట్టుకుంటాడైతే చూడాలి. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్ వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ గత మ్యాచ్లో అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు, కొంచెం నిరాశపరచడం జరిగింది. గతంలో జరిగిన ఓడిఐ సిరీస్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది, అటు బ్యాటింగ్తో కాదు బౌలింగ్లో కానీ. కాకపోతే మొదటి ఓవర్లో అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేదు. రెండో ఓడిఐలో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ రెండు విభాగాల్లో రాణించే సత్తా ఉంది, ఫామ్లోకి వచ్చే అవకాశం కూడా క్లియర్ కట్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ ముగ్గురు ప్లేయర్లు బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం వీక్గా అయితే కనిపిస్తున్నారు. మిగతా పొజిషన్లో రోహిత్ శర్మ కానీ, కేఎల్ రాహుల్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, అదేవిధంగా రవీంద్ర జడేజా మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా రోకో జోడి మాత్రమైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఇద్దరు కూడా మంచి ఫామ్లో ఉండడం జరిగింది. టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశం. వాళ్ళకి తోడు కేఎల్ రాహుల్ కూడా మొదటి మ్యాచ్లో హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. మరోసారి లోయర్ ఆర్డర్లో ఆకట్టుకుంటే టీమిండియాకి అయితే తిరిగి ఉండదు. అతని తోడుగా రవీంద్ర జడేజా మరోసారి అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఆకట్టుకుంటే టీమిండియాకి అయితే ఓవరాల్గా చూసుకుంటే లోయర్ ఆర్డర్లో తిరుగుండని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా అయితే టాప్ ఆర్డర్ అదేవిధంగా లోయర్ ఆర్డర్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్ ఉంది. మిడిల్ ఆర్డర్ కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కాకపోతే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ప్లేయర్స్ కొంచెం మేరకు ఆకట్టుకుంటే మాత్రమైతే టీమిండియాకి అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సెకండ్ ఓడిఐలో కూడా గెలిచే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భారీ స్కోర్ చేసే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రం అయితే బౌలింగ్లో కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపించింది మొదటి ఓడియాలో. ప్రసిద్ధ్ కృష్ణ కానీ హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ మాత్రమైతే స్టార్టింగ్ ఓవర్లో బాగా ఆకట్టుకున్నా కానీ మిడిల్ ఓవర్లో కానీ అదేవిధంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి కొంచెం వీక్గా అయితే కనిపించింది. హర్షిత్ రాణా పర్వాలేదు అనిపించాడు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా తన ఫామ్ని అయితే అందుకోవాల్సి అయితే ఉంటుంది. అర్షదీప్ సింగ్ అయితే పర్వాలేదు అనిపించాడు. వాళ్ళకి తోడుగా రవీంద్ర జడేజా కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, వాషింగ్టన్ సుందర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే రాణించడం జరిగింది. వాళ్ళ తోడుగా పేస్ బౌలింగ్ కొంచెం మేరకైతే ప్రయత్నిస్తే మాత్రం టీమిండియా బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్లో కొంత మేరకైతే టీమిండియా అయితే మెరుగైన ప్రదర్శన చేయాలి. బ్యాటింగ్లో మాత్రం అయితే బాగానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా playing 11 మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉంది.
కొన్ని మైనస్ ఉన్నా కానీ అవి అధిగమిస్తే మాత్రం అయితే సెకండ్ ఓడిఐలో కూడా గెలిచే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. సెకండ్ ఓడిఐ వచ్చేసరికి రాయ్పూర్ వేదిక అయితే జరగబోతుంది. రాయ్పూర్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం స్లోగా ఉండే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి పిచ్ రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 చూసుకుంటే ఈ విధంగానే ఉంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రుతురాజ్ గైక్వాడ్, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇందులో చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ బరిలో దిగుతున్నారు, రిషబ్ పంత్ను అయితే బరిలో దిగుతున్నారు అయితే చూడాలి. ఓవరాల్గా ఇది ఒకే మార్పు చేసి మాత్రం అయితే బరిలో దిగే అవకాశం ఉంది ప్రజెంట్ వరకు మాత్రం అయితే. ఇంకేమైనా ప్లేయింగ్ 11లో చేంజెస్ ఉన్నా లేదైనా అదేవిధంగా పిచ్ రిపోర్ట్ గురించి ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.